hello అండి, నేను మహాలక్ష్మిని. ఈరోజు కార్తీక మాసంలో చివరి సోమవారం అండి. ఈరోజు నేను ఇంట్లోనే పూజ అయితే చేసుకున్నాను. ప్రత్యేకంగా శివాలయంకి అయితే వెళ్ళలేదు. కార్తీక మాసం చివరి సోమవారం రోజు ఇంట్లోనే పూజ అయితే చేసుకున్నానండి. పౌర్ణమికి అందరూ 365 ఒత్తులు అయితే వెలిగిస్తారు కదా, నాకైతే కుదరలేదు. అంటే కొంచెం హెల్త్ ప్రాబ్లం వలన నేను ఒత్తులు వెలిగించుకోలేకపోయాను. అందుకని ఈరోజు కార్తీక చివరి సోమవారం రోజు కదా, ఇంట్లోనే పూజ అయితే చేసుకొని తులసమ్మ దగ్గర ఒత్తులైతే వెలిగిస్తున్నాను. ఉదయాన్నే లేచి ముందుగా దేవుని మందిరంలో పూజ చేసుకున్నాక ఆ తర్వాత తులసమ్మ దగ్గర దీపం పెట్టి తులసమ్మ ఎదురుగా దీపాలు వెలిగించుకోవచ్చని చాలామంది చెప్తున్నారు. అందుకే నేను తులసమ్మ దగ్గర ఇలాగ పూజ అయితే చేస్తున్నానండి. చాలామంది ఇంటి యజమాని చేత ఒత్తులు వెలిగిస్తే మంచిది అని చెప్తున్నారు, కానీ ఆయనకి కుదరలేదు. అందుకని నేనే ఒత్తులైతే వెలిగించేస్తున్నా. ఎవరు వెలిగించినా ఏముందిలేండి, అంతా మంచిగా జరగాలి. కాకపోతే ఫస్ట్ సోమవారం మాత్రం నేను మా వారు గుడికి వెళ్ళి అక్కడ ఒత్తులు ఆయనతోనే వెలిగించాను. ఈ చివరి సోమవారం నేనే ఒత్తులు అయితే వెలిగిస్తున్నాను. మనస్ఫూర్తిగా తులసమ్మకి పూజ చేసుకొని ఇంట్లోనే 365 ఒత్తులు అయితే వెలిగిస్తున్నా. నా పూజలో తెలిసి తెలియక ఏమైనా తప్పులుంటే మన్నించమని ఆ తులసిమాత దగ్గర అయితే పూజ అయితే మొదలుపెట్టానండి. నాకు తెలిసిన విధంగా పూజ అయితే చేస్తున్నాను. ముందుగా తులసమ్మ దగ్గర దీపం పెట్టుకున్న తర్వాత గౌరమ్మకి పూజ చేసి గౌరమ్మ ఎదురుగా దీపం పెట్టుకున్నాక 365 ఒత్తులైతే వెలిగిస్తాను. ముందు గౌరమ్మకు పూజ చేసుకున్నాకే ఈ ఒత్తులైతే వెలిగించి తర్వాత పూజ మొదలు పెడతా. ఇలాగ ప్రతి సంవత్సరం శివాలయంలోనే వెలిగించేదాన్నండి, కానీ కుదరలేదు. అందుకని ఇంకా ఇంట్లోనే పూజ అయితే చేస్తున్నా. ఏ తప్పులున్నా మన్నించమని ఆ పరమశివుణ్ణి కోరుకుంటూ తులసీమాతని వేడుకుంటూ ఈ సంవత్సరం పూజ ఇలా అయితే జరిగింది. మనం కార్తీక మాసం పూజ అంతా చేయకపోయినా పర్వాలేదండి, కానీ ఒక్కరోజైనా సరే 365 ఒత్తులు వెలిగిస్తే మనకి కార్తీక మాసం పూజ చేసిన అంటే ప్రతిరోజు చేసిన పుణ్యం అయితే వస్తుంది. ఆ నమ్మకం అయితే నాకుంది. అందుకే ఇలాగ ఒక్కరోజైనా పూర్తిగా మనస్ఫూర్తిగా పూజ చేసుకోవాలని ఇలా పూజ అయితే చేసుకున్నాను. తెలిసి తెలియక నా పూజలో ఏమైనా తప్పులుంటే మన్నించమని ఆ తులసిమాతను కోరుకుంటూ ఒత్తిలైతే వెలిగించాను. అంతా మంచిగా జరగాలి మనస్ఫూర్తిగా ఆ పరమశివుణ్ణి వేడుకుంటూ అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ పూజ అయితే చేశానండి. ముందుగా పూజ చేసుకునేటప్పుడు బియ్యం పిండితో పద్మం ముగ్గు వేసి పూజ చేయాలి. అయితే నేను ఆల్రెడీ తులసమ్మ దగ్గర గుమ్మం ముంగల పెయింట్తో ముగ్గు వేసేసుకున్నానండి. అందుకనే మీకు ముగ్గు కనిపించదేమో. అయినా సరే అదే ముగ్గు మీద బియ్య పిండితో ముగ్గు అంటే పద్మ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమతో ముందుగా అలంకరించుకున్నాను. మీకు వీడియో చూస్తూ ఉంటారు కదా, ఏంటి ఎలా వేసింది ఎలా చేసింది అని అనుకుంటారని ఈ విషయం అయితే చెప్తున్నాను మీకు. కార్తీక మాసం అంతా పూజ చేయాలని అనుకుంటానండి, కానీ అనుకున్నంత సులువు కాదు పూజ చేయటం. రోజు తలస్నానం చేయటం వలన జలుబు దగ్గు అయితే వస్తుంది, అలాగే జ్వరం కూడా వచ్చింది. అందుమూలన హెల్త్ పరంగా నేనైతే పూజ చేసుకోలేకపోయాను. నా వీడియోస్ కూడా అందుకే పెట్టలేదండి, ఎందుకంటే నేనే వాయిస్ చెప్పాలి కాబట్టి చెప్పలేక వీడియోస్ అయితే తీయలేదు. కొంతమంది తెలిసిన వాళ్ళు నన్నైతే అడుగుతున్నారు, ఏంటి వీడియోస్ మీరు రావట్లేదని నాన్న కానీ మా ఆయన గారిని కానీ అడుగుతున్నారు. అందుకని ఈ విధంగా మళ్ళీ మీ ముందుకు వచ్చి చెప్తున్నాను. ఇంకా కంటిన్యూగా వీడియోస్ అయితే పెడతానండి. అలాగే నాలాగే మీరు కూడా ఒత్తులు వెలిగించారండి. వెలిగిస్తే గనక మీ పూజ ఎలా చేసుకున్నారు, మీ ఏ గుడికి వెళ్ళారు, ఎలా జరిగింది అన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే నా పూజలో గనక ఏమైనా లోపమున్నా మీరు చెప్పొచ్చండి, ఎందుకంటే మీరు చెప్తే నేను రెండోసారి ఆ తప్పు చేయకుండా జాగ్రత్త పడతానన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.